సో ఈ మధ్యకాలంలో ఏంటంటే ప్రతి ఒక్కరికి కనుదిష్టి, లేదంటే ఇంట్లో గొడవలు, అమ్మ నాన్నల గొడవలు, లేదంటే తాగుడు సమస్య, ఖచ్చితంగా ఇలాంటి మన ఫ్యామిలీ ఆనందాన్ని కోల్పోయే ఏదో ఒక విషయం అయితే మన ఫ్యామిలీస్లో జరుగుతూ ఉంటుంది. సో దానికి కారణం ఖచ్చితంగా దిష్టి తగలడం, లేదంటే జాతకాలు బాగోకపోవడం అనమాట. సో మీ జాతకం ఎలా ఉందో చూపించుకోవాలనుకుంటే కనుక కాటికాపరి గురూజీ గురుస్వామి గారు, సో ఆయన మాటల్లోనే కొన్ని మాటలు అయితే మీకు చెప్తారు. మీ జాతకం ఎలా ఉంది తెలుసుకోవాలి. ఖచ్చితంగా మీ జాతకంలో ఏదైనా దోషం ఉండి మీ ఇంట్లో ఏదైనా గొడవలు పడుతున్నట్టయితే కనుక ఆయన చెప్పే ఏవైనా కొన్ని పరిష్కారాలు ఉంటాయి, మీరు ఖచ్చితంగా హ్యాపీగా ఉంటారు అని ఆయనే ఆయన మాటల్లో స్వయంగా చెప్పారనమాట. సో ఒకసారి ఫుల్ వీడియో అయితే చూడండి, నెంబర్ కూడా వీడియోలోనే ప్లే అవుతూ ఉంటుంది. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక ఆయనకైతే కాల్ చేయొచ్చు.
నమస్కారం అండి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి శరణం. శ్రీ మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవారి ఆశీస్సులతో మీ పుట్టిన తేదీ, సమయం లేదా మీ పేరును బట్టి పంచాంగం చూసి మీకు జాతకం చెప్పబడును. వ్యాపార అభివృద్ధి సమస్యలు, మీ ఎదుగుదల చూసి వారవలేకపోవడం, మీరంటే పడని వారు మీపై చెడు దుష్ట శక్తుల మంత్ర ప్రయోగాలు చేశారని ఆవేదనలో పడి నిద్రలో ఉలికిపడడం, భయం, పిచ్చివారిలా ప్రవర్తించటం, నరదిష్టి, కుటుంబ సమస్యలు, పెళ్లి సంబంధాలు కుదరకపోవడం, భార్యాభర్తలు విడిపోవడం, మానసికంగా కుంగిపోవడం, మత్తు పదార్థాలకు అలవాటు పడడం, కోర్టు సమస్యలు, ఆర్థికంగా ఇబ్బందులు పడటం, మనశ్శాంతిని కోల్పోవడం, ఇలా చెప్పుకుంటూ పోతే మనిషికి తీరని సమస్యలు అనేకమైనవి. కొందరు జాతకాలు అనుకూలంగా లేకపోవడం వలన ఇలాంటి సమస్యలను ఎదుర్కోవడం జరుగుతుంది. మీ జాతకంలో ఏదో ఒక సమస్య ఉంటేనే కానీ ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. మీ సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా చెప్పగలను. పుట్టిన సమయం లేదా మీ పేరును బట్టి మీ జాతకం చూసి పరిష్కార మార్గం మీకు నేను చెప్పగలను. బల్కంపేట్ ఎల్లమ్మ తల్లి గుడి ఎదురుగా ఛాయ్ దుకాణం పైన, హైదరాబాద్. ఓం నమః శివాయ.
చూశారు కదా, కాటికాపరి గురూజీ గురుస్వామి గారు ఆయన మాటలోనే స్వయంగా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అనుకుంటున్నాను నేను. మీకు అర్థమయ్యే ఉంటుంది కదా ఖచ్చితంగా. నెంబర్ కూడా అక్కడే ప్లే చేస్తూ ఉంది. మీ జాతకంలో ఎటువంటి దోషాలున్నా ఏవైనా ఉన్నా సరే మీ ఫ్యామిలీలో అయితే ఖచ్చితంగా గొడవలు అయితే వస్తాయన్నమాట. మీకు కన్ను దిష్టి అయినా వేరే వాళ్ళు దిష్టి పెట్టడం వల్ల మన హ్యాపీనెస్ అయితే ఖచ్చితంగా కోల్పోతాం. సో ఆయనకి మీకు నమ్మకం ఉంటేనే, మేము ముందే చెప్తున్నా, మీకు నమ్మకం ఉంటే గురూజీ గురుస్వామి గారికి అయితే మీరు కాల్ చేసి మీ బాధని ఇబ్బందిని అయితే ఆయనకి చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన అయితే పరిష్కార మార్గం అయితే చెప్తాడు. మీ జాతకం ఎలా ఉందో చూసేసి జాతక చక్రాన్ని బట్టి ఆయన అయితే మీకు మంచి పరిష్కారాన్ని అయితే చెప్తారు. ఓకేనా గైస్, వీడియోని అయితే లైక్ చేయండి. Tata, bye bye.